తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు, మండపం, మాచర్లవారిపాలెం గ్రామాలలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. తోటపల్లి గూడూరు మండలంలోని ఈదూరు, మండపం, మాచర్లవారిపాలెం గ్రామాలలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన హామీలను అర్హులైన ప్రతి ఒక్కరికి అందేలా చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు.
చంద్రబాబు పాపం నేను గెలుస్తానని చెప్పి పకటి కళ్ళకన్నాడు. ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి చంద్రబాబుని కరెక్ట్ గా కంటి దగ్గర కొట్టించుకుంటాడా? ఏదన్నా జరిగి జగన్మోహన్ రెడ్డి కనిపిస్తాడు కాబట్టి వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదు అని చెప్పి చెప్పి వాలంటీర్లు పెన్షన్ ఇచ్చేటువంటి విధానాన్ని ఆపివేయించాడు ఎన్నికల కమిషన్కి చెప్పి. ఈరోజు చంద్రబాబు పుణ్యమా అని పాపం వృద్ధులు, ముసలి వాళ్ళు, అదేవిధంగా ఏదన్నా అవిటి వాళ్ళు, వికలాంగులు ఈరోజు కిలోమీటర్ల దూరం మంచాల మీద ఎత్తుకుని తీసుకుపోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. ఏ విధంగా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. అనేక సందర్భాల్లో ఈ గ్రామానికి వచ్చాము, ఈ గ్రామానికి సంబంధించినటువంటి కష్ట సుఖాల్లో పాలు పంచుకున్నాం. ఈరోజు ఒక్కసారి చూస్తే ఎన్నో రోజులుగా పెండింగ్లో ఉన్నటువంటి సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని పూర్తి చేశాం. కరోనా కష్టకాలంలో ఈరోజు పాపం ఓట్ల కోసం అందరూ తిరుగుతున్నారు, కానీ సోమిరెడ్డి ఎక్కడున్నాడో కనిపించలేదు. కరోనా కష్టకాలంలో ఇక్కడికి వస్తే కరోనా సోకుతుందని ప్రజల్లోకి రాలేదు. లేదు మీరేదన్నా ఇంటికి పోతారేమోనని అలీపురం ఇంటికి తాళం వేసి బెంగళూరు, హైదరాబాద్లో తిరిగాడు. రెండు వేల పంతొమ్మిదిలో కనపడ్డాడు, మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతున్నాడు తప్ప మధ్యలో ఏ రోజు ఎవరిని పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కరోనా కష్టకాలంలో ప్రజలకు సంబంధించి ఇబ్బందులు ఉన్నప్పుడు వైద్య సేవలు అందించాం, ఆసుపత్రుల్లో బెడ్లు ఏర్పాటు చేశాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే ఎక్కడా లేనటువంటి విధంగా ఒక మన సర్వేపల్లి నియోజకవర్గంలోనే మూడు కోట్ల రూపాయలు విలువైనటువంటి బియ్యం, వంట నూనె ప్రతి కుటుంబానికి పంపిణీ చేసినటువంటి నియోజకవర్గం మన సర్వేపల్లి నియోజకవర్గం. మీ ఇంటి బిడ్డగా నేను అని చెప్పి చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తాను. గారికి అవకాశం ఇస్తే మహిళలకు రుణమాఫీ అంటే వైఎస్ఆర్ ఆసరా కింద ఏదైతే మీరు బకాయిలు ఉన్నారో నాలుగు విడతల్లో సంఘబంధాల ఖాతాలో జమ చేశాడు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల కన్నా నాలుగు విడతల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలకు డెబ్బై ఐదు వేల రూపాయలు అందించాడు. ఆటో మిత్రకి, వాహన మిత్ర కింద ఆటో యజమానులకి, ట్యాక్సీ యజమానులకి పదివేల రూపాయలు అందించాడు. గ్రామాలకు సంబంధించి ప్రతి విషయంలో అమ్మఒడి అంటే పదిహేను వేల రూపాయలు వేశాడు. చెప్పినటువంటి అన్ని కార్యక్రమాలని నిలబెట్టుకున్నటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి.
చంద్రబాబు నాయుడు వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని ప్రకటించిన తర్వాత ఎన్నికలప్పుడు అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడేమోనని అప్పుడు మాత్రం రెండు వేల రూపాయలకి పెంచాడు. రెండు వేల రూపాయలకి పెంచి ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు రెండు వేలు ఇచ్చాడు, మనం అధికారంలోకి వస్తే మూడు వేల వరకు పెంచుకుంటూ పోతామని మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టాడు. తర్వాత రెండు వేల ఐదు వందలు చేశాడు. మొన్నటిదాకా రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చాడు. జనవరి నుంచి మూడు వేల రూపాయలు ఇస్తున్నాడు. మూడు వేల రూపాయల పెన్షన్ ఏ విధంగా ఇచ్చాడు అంటే ప్రతి నెల ఒకటో తేదీ కల్లా టంచనగా వాలంటీర్ని ఇంటి ముందు నిలబెట్టి గుమ్మం తలుపు తట్టి ఎప్పుడు నిద్రలేస్తారా, పెన్షన్ మీ చేతిలో పెడదామానని ఈ దేశ చరిత్రలో పేదవాడింటికి పెన్షన్ నడిపించినటువంటి ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తున్నా. మీ అందరికీ కూడా రాబోయేటువంటి రోజుల్లో అసంపూర్తిగా ఉన్నటువంటి పనులు, మిగిలిపోయినటువంటి పనులు ఏదున్నా సరే వాటన్నిటిని పూర్తి చేయించేటువంటి బాధ్యత నాది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ మే పదమూడవ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో మంచి మనసుతో నిండు హృదయంతో సీలింగ్ ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి ఆదరించండి అని చెప్పి చెప్పి మనందరినీ కోరుతున్నా. ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి ఓటు తిరుపతి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి గురుమూర్తి గారిది, రెండో ఓటు మీ ఇంటి బిడ్డగా పోటీ చేస్తున్నటువంటి సర్వేపల్లి శాసనసభ అభ్యర్థిని అయినటువంటి నాది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ.